ఇంకా మొన్న నాగపాము బండి మీదకి రావడం చూసి మా ఇంట్లో వాళ్ళు అయితే మంగళవారం గుడికి తీసుకెళ్ళిపోయారు. Hi friends, welcome to UC wonders. మా శ్రీకాళహస్తిలో సుబ్రహ్మణ్య స్వామి కొండ ఒకటి ఉంటుందండి. ఇంకా అక్కడికైతే వచ్చేసాం. మా మామ అయితే టెంకాయ తీసుకుంటున్నాడు దేవుడి కోసం అని. ఇంత వర్షంలో కూడా జనం అయితే నార్మల్గానే ఉన్నారండి. నార్మల్గా ప్రతి ట్యూస్డే ఇక్కడ జనం చాలా ఎక్కువ ఉంటారు. ఇంకా కింద వినాయకుడి స్వామి గుడి ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకోవడానికి వెళ్తే స్వాములు పూజ చేసుకుని శబరిమలైకి అయితే స్టార్ట్ అయిపోవడానికి ఉన్నారు. ఈ కుమారస్వామి కొండ అయితే బాగా డెవలప్ చేశారండి. చూడండి, నడిచెళ్ళే వాళ్ళకి రేకులు కూడా వేశారు, వర్షం పడితే ఇబ్బంది లేకుండా ఉండడానికి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మెట్లు అయితే ఎక్కేసాము, గుడికి అయితే చేరిపోయాము. చూడండి, ముందైతే కొండ మీద ఇంత పెద్ద గుడి ఉండేది కాదండి. ఆ గుడి ఉండేది కానీ చుట్టూ పెద్ద ప్లేస్ ఉండేది కాదు. కానీ ఈ మధ్యనే చుట్టూ కొండకి పిల్లర్లు వేసి పెద్దగా చేశారు. ఇంక ఇప్పుడు చూపిస్తాను చూడండి మా బ్యూటిఫుల్ శ్రీకాళహస్తిని. అక్కడ మీకు కనిపించేదే శ్రీకాళహస్తి గోపురం. ఇంకో కొండ వచ్చేసి దుర్గమ్మ వారి కొండ.
ఈ వర్షానికి చూడండి నేచర్ ఎంత మంచిగా ఉందో, వ్యూ కూడా చాలా బాగుంది కదా. ఇంకైతే ప్రదక్షిణాలన్నీ స్టార్ట్ చేసి దర్శనం చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాం. మీరు ఎప్పుడైనా ఈ కొండకు వచ్చుంటే మీరైతే కామెంట్లో మెన్షన్ చేసేయండి. మీకు తెలియనివి నేను తెలుసుకున్నవన్నీ ఇక్కడైతే అప్లోడ్ చేస్తాను. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.